హరే కృష్ణ. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మిఠాయి వచ్చండి. చాలా ఈజీ అండ్ సింపుల్గా అయిపోద్దండి. మన ఆంధ్ర తెలంగాణలో ప్రతి పండక్కి కూడా ఇది చేసుకుంటాం కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కష్టం అని అనుకోవద్దు. మీకు కొలతలతో కరెక్ట్గా చెప్పేస్తాను, దాన్ని బట్టి మీరు చేసుకుంటే చాలా టేస్టీగా అండ్ ఈజీగా అయిపోద్దండి. ఒక కన్సిస్టెన్సీ కూడా నేను చెప్తాను ఎలా పిండి కలుపుకోవాలనేది. మీరు తప్పనిసరిగా స్కిప్ చేయకుండా, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. 2 గ్లాసులు శనగపిండి తీసుకున్నానండి, 2 గ్లాసులు వరిపిండి కలిపాను. రెండు పిండి ఆ పిండి బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు కానీ అలా ఏం లేకుండా మొత్తం పిండి కలిసేలా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల కూడా బూందీ బాగా వస్తుంది. వాటర్ వేసిన తర్వాత కలిపే కంటే వాటర్ వేయకుండానే ముందర పిండిలు బాగా కలుపుకోవడం మీకు బాగుంటుంది. అలా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత రెండు పిండిలు అలా బాగా కలిసిపోయిన తర్వాత మీరు అప్పుడు వాటర్ కలుపుకోండి. ఫస్ట్ వాటర్ కలపొద్దు. అలా కలిపితే అండి ఉండలు కట్టేస్తే, ఇలా కలిపితే ఉండలు కట్టదు. అప్పుడు వాటర్ కలుపుకున్న తర్వాత దాని కన్సిస్టెన్సీ అండి ఎలా ఉండాలంటే మన దోశల పిండిలాగా ఉండాలండి. బాగా పలసనైంది అనుకోండి నూనె లాగేస్తుంది. ఎక్కువ ఆయిల్ పీల్చేస్తే ఆరోగ్యానికి మంచిది కాదు, తినలేము. బాగా టైట్ అయిందనుకోండి బూందీకి తోకలు వస్తాయి. అందుకే ఆ బూందీ బాగా రాదని కొంచెం భయపడతారు చాలామంది, నాకు రాదు అనుకుంటారు. కానీ చాలా ఈజీ అండి. కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉంటే చాలా ఈజీగా అయిపోద్ది. వాటర్ కలుపుతాను చూసారా, వాటర్ బాగా కలుపుకోవాలండి. అలా కలిసేటట్టు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పక్కన పెట్టుకునండి. బాండీలో నూనె పెట్టుకోవాలి. చూసారా దోశల పిండిలాగా ఉంది కన్సిస్టెన్సీ, ఇలా ఉండాలి. మనం దూసేటప్పుడు కానీ తోకలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు కొంచెం వాటర్ కలుపుకోవచ్చు కొద్దిగా. అదిగోండి బాండీలో ఆయిల్ పెట్టుకున్నాను. తర్వాత బూందీ దోస్తున్నాను చూసారా. ఫస్ట్ అంటే కొంచెం తోకలు వచ్చినట్టు అనిపించింది, కొద్దిగా పొడవుగా వచ్చింది బూందీ కాబట్టి మళ్ళీ ఒక 2 స్పూన్లు వాటర్ కలిపానండి. నెక్స్ట్ రౌండ్గా బాల్స్లో బాగా వచ్చింది చూడండి ఎంత బాగా వస్తుందో. తర్వాత అండి బాగా ఏగనివ్వాలండి, ఎర్రగా ఏగాలి, క్రిస్పీగా ఉండాలి. మిఠాయి వచ్చు కదండి, బెల్లం మిఠాయిలు ఎప్పుడు కూడా బూందీ ఎక్కువ ఏగాలని క్రిస్పీగా ఉండాలి. అలా వేస్తే చాలా బాగుంటుంది. పంచదార బూందీ అనుకోండి అంత ఏగకూడదు, లైట్గా తీసేసుకోవాలి. బెల్లం బూందీ మాత్రం బాగా ఎర్రగా ఏగాలి. కార బూందీకి వేపినట్టు వేపేసుకోవాలి బాగా. అప్పుడు బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మొత్తం కలిపిన పిండి అంతా దూసేసుకోవాలండి. దూసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని అప్పుడు బాండీలో నూనె పెట్టుకొని బెల్లం వేసుకోవాలి. బెల్లం పెట్టుకుని అది కొలత ఎలాగనుకున్నారంటే 2 డబ్బాల బెల్లం ఇది అయిందనుకోండి, బూందీ ఉందనుకోండి, ఒక డబ్బా బెల్లం, 2 డబ్బాల బూందీకి ఒక డబ్బా బెల్లం అంటే సరి సగం. అలా వేసుకుని బూందీని పక్కన పెట్టుకుని బెల్లం ఏమో పెట్టుకోవాలండి. ఇలా పాకం పెట్టుకోవాలి. పాకం పెట్టుకుని కరిగిన తర్వాత, బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోవాలండి. క్లాత్ వేసి వడపోసుకోవాలి, నలకలు ఉంటాయండి లేకపోతే. వడపోసేసుకున్న పాకంలో మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుని అది చూసుకోవాలండి, పాకం చూసుకోవాలి. ఉండ అవ్వాలండి. ఉండ అయ్యే వరకు మనం చూసుకోవాలి. పాకం ఉండ అయిన తర్వాత అందులో మనం కొలిసి పెట్టుకున్న బూందీని అందులో కలిపేసుకోవాలి. కలుపుకుని బాగా పైకి కిందకి పాకం కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత దాన్ని బటర్ పేపర్ మీద కానీ లేదంటే స్టీల్ పళ్ళెంలో కానీ సేవన్ పళ్ళెంలో కానీ చూసుకుని మా ఆయిల్ అప్లై చేసుకునండి. నూనె కానీ నెయ్యి కానీ, నెయ్యి అయినా పర్వాలేదండి, ఆ టైంకి మీకు ఏది రెడీగా ఉంటుంది అది నెయ్యి అప్లై చేసుకునండి. దాని మీద మనం ఇది సమానంగా పరిచేసుకోవాలి. అది మొత్తం అంతా సమానంగా వచ్చేటట్టుగా నువ్వు దేంతో అయినా ఒక ప్లేట్తో కానీ ఒక లోటాతో కానీ అడుగున నెయ్యి రాసుకుని అప్లై చేసుకోవాలండి. చూసారు ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా.